నమస్కారం. ముందుగా పిఎస్ విజిఆర్ న్యూస్ ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. వెంకటగిరిలో పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఈరోజు విశ్వోదయ కాలేజీ గ్రౌండ్ నందు వెంకటగిరి తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్ వారి యొక్క సిబ్బందితో ఓటు హక్కు వినియోగం గురించి ప్రతి ఒక్కరికి తెలియజేశారు. వారిచే ప్రతిజ్ఞ చేయించారు. తరువాత విశ్వోదయ గ్రౌండ్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో జాతీయ ఓటర్ల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ నరసింహారావు సీనియర్ సిటిజన్లను సన్మానించి విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఆయన మాట్లాడుతూ ఓటు హక్కు వజ్రాయుధం లాంటిదని, ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును స్వతంత్రంగా వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు, వారి సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఓటు హక్కు భావితరాల భవిష్యత్తుకు పునాది. ఓటు హక్కు అయినా హక్కు లేని వారు, ఓటు లేని వారు పౌరులైన హక్కు లేని వారు, పౌరులైన హక్కు లేని వారు.
నెక్స్ట్ హిందూ మా సంజనా కిట్.
చాలా thanks మా పాఠశాల తరఫున మీకు ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. మనతో
నెక్స్ట్.
సార్ సార్ చూడు.
అందరూ చేసిన ఫోటో తీద్దాం. అందరూ చేసి.
ఈరోజు పదహారు నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా ఈరోజు విశ్వోదయ కాలేజీలో అందరినీ అన్ని డిపార్ట్మెంట్స్ అసెంబ్లీ అయ్యి ఓటు హక్కు యొక్క వినియోగాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేశాము. మరియు ప్ర- ఓటు యొక్క ముఖ్య ప్రతిజ్ఞతను కూడా మన అందరి చేత చేయించాము. ఈ ర్యాలీగా మనం వెంకటగిరి మండలంలో తిరిగి ఓటు ఓటు యొక్క ప్ర- ప్రాముఖ్యతను తెలియజేసి ప్రతి ఒక్కరికి అందజేసేలాగా తెలియజేశాము. మరియు యువతలో కూడా స్ఫూర్తి నింపేలాగా ప్రతి ఒక్కరిని ఈ- ఈ తెలియజేశాము. ఈరోజు మనము సీనియర్ సిటిజన్ కూడా ఈరోజు గౌరవించుకున్నాము. ఆ విధంగానే కొన్ని క- సాంస్కృతిక కార్యక్రమాలు కూడా స్కూళ్ళలో ఏర్పాటు చేశాము. అందులో వచ్చినట్టు ఫస్ట్, సెకండ్, థర్డ్ పిల్లలందరికీ కూడా ఈరోజు ఆఫీస్లో పిలిపించి నూట ఓటర్స్ డే సందర్భంగా వాళ్ళందరికీ ప్రైజ్ మనీ ఇవ్వడం జరిగింది. ఆ, ఈ విధంగా ఈ విధంగా మన నేషనల్ ఓటర్స్ డే పదహారు నేషనల్ ఓటర్స్ డే వెంకటగిరి మండలంలో జరిగినందుకు చాలా సంతోషంగా నేను భావిస్తున్నాను. Thank you.
Yeah.